హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంఘం, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన మొదటి వాక్యము, ఐదవ వాక్యము, ఎనిమిదవ వాక్యం చదువుకుందాము. నా ప్రాణము నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. మళ్ళీ ఐదవ వచనం మనం చూసినట్లయితే, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. తర్వాత ఎనిమిదవ వచనం, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమరించుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మొదటగా నేను ఆయన నమ్ముకొని మౌనంగా ఉన్నాను, రక్షణ నాకు కలిగింది. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయన నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. రెండవ వచనం, ఆయనను నమ్ముకొని మౌనంగా ఉంటే నీ జీవితములో కదిలింపబడవును, చంచలత్వం నీలో ఉండదు. ఆయన నమ్మి మౌనంగా ఆయన ఆయన నడిపిస్తున్నటువంటి ఆ యొక్క మార్గంలో నువ్వు లోబడుతూ ముందుకెళ్తుంటే నువ్వు కదిలించబడవు. ఎందుకంటే ఆయనే ఆశ్రయ దుర్గము, ఆయనే కోట, కొండ, రక్షణ అంత సపోర్ట్ చేస్తారు. ఆయన రక్షిస్తాడు, కాపుదలిస్తాడు, దుర్గంగా ఆయన నీకు ఉంటాడు. ఏ శత్రువు నీ నిన్ను నిన్ను ఏం చేసుకోలేడు. ఆయన ఒక కోటలాగా నీకు ఉంటాడు అనమాట. అయితే నువ్వు నమ్ముకొని నమ్ముకొని రక్షణ పొందుకోవాలి, నమ్మి మౌనంగా ఉండి రక్షింపబడాలి. తర్వాత తన ప్రాణానికి తన ప్రాణానికి చెప్పుకుంటున్నాడు దావీదు, నా ప్రాణమా నువ్వు తొందరపడొద్దు, నువ్వు దేవుని నమ్ముకొని మౌనంగా ఉండుము, నిరీక్షణ కలుగుతుంది. మొదటిది నమ్మినాడు, మౌనంగా నమ్మిన రక్షణ పొందుకున్నాడు. తర్వాత నమ్మిన ఆయనకి నిరీక్షణ కలిగించినాడు దేవుడు. నిరీక్షణ కలుగుతుందని తెలియజేస్తున్నాడు. నమ్మిన వారు నిరీక్షణ కలిగి ఉండాలి. నమ్మినావా దేవునిలో, దేవుని నమ్మినావా, ఆయన రక్షణ రక్షణకర్త ఆయన ఆయన నీకు నిరీక్షణగా ఉన్న దేవుడు. నిరీక్షణ, నిరీక్షించ విశ్వాసం అనేది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపం. నువ్వు ఆయనను నమ్మడము, నువ్వు విశ్వసించడము ని నిరీక్షించ వాటి యొక్క నిజ స్వరూపం. నువ్వు నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, కొన్ని చూడాల్సినటివి చూసినట్టుగా దేవుడు నాకు అక్కడికి తీసుకుపోతాడు, పరలోక రాజ్యం బంగారుమయ పట్టణం మనం నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం, నమ్ముకున్నాం. మౌనంగా ఉన్నప్పుడు ఆ యొక్క నిరీక్షణ కలిగి ముందుకు సాగుతాం అన్నమాట.
నిరీక్షణ కలుగు కలుగుతుంది. తర్వాత ఎనిమిదవ వచనంలో ఆయన ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించుడి. ఒక్కరోజు నమ్మకం కాదు, రెండు రోజులు నమ్మకం కాదు, బ్రతుకు దినములన్నింటను చివరి శ్వాస వరకు ఎల్లప్పుడూ ప్రతి క్షణము, ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతిరోజు నువ్వు నమ్మకం ఆయన యందు ఉంచాలంట. ఆయన యందు నువ్వు ఎప్పుడైతే నమ్మకం ఉంచుతావో అప్పుడు ఆయన ద్వారా నీకు రక్షణ, ఆయన ద్వారా నిరీక్షణ, ఆయన సన్నిధిలో నువ్వు కుమ్మరించిన ఆ యొక్క కన్నీరు, నీ హృదయంలో ఉన్న బాధ, వేదన అదంతా కుమ్మరించినప్పుడు నీకు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హన్నమ్మ ఆయన సన్నిధిలో కన్నీరు కుమ్మరించిందంట, హృదయాన్ని కుమ్మరించిందంట. ఎప్పుడైతే ఆమె హృదయాన్ని కుమ్మరించిందో ఆమెను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నమ్మిన నీవు, రక్షణ పొందిన నీవు, నిరీక్షణ కలిగిన నీవు, ఆయ ఆయన సన్నిధిలో నువ్వు కుమ్మరిస్తున్నావా? కుమ్మరిస్తున్నావా? ఇంకా నా పట్ల జరగలేదు కార్యాలు, నా నా పట్ల దేవుడు ఇంకా చేయలేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఆయన గొప్ప దేవుడు అంటున్నాడు. ఖచ్చితంగా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన సన్నిధిలో ఎవ్వరు కన్నీరు కార్చినా ఆ కన్నీటికి ఆయన ఎంతో విలువ ఇచ్చే దేవుడు అంటున్నాడు. కొంతమందికి సన్నిధికి వస్తే కన్నీరే రాదు. మరి ఎందు నిమిత్తం వాళ్ళకు రాదో, వాళ్ళ హృదయం ఎందుకంత కఠినమైంటారో, ఎందుకంత కృతజ్ఞత లేని వారుగా మారిపోయింటారో తెలియదు. వారికై వారు అది ఆ యొక్క కృతజ్ఞత కలిగినప్పుడు, దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకున్నప్పుడు కన్నీరు అలాగా కారిపోవాలి. ఏ యోగ్యత ఉందని, ఏ అర్హత ఉందని రక్షణ, ఏ ఏ అర్హత, ఏ యోగ్యత ఉందని ఈ వాక్యము నీకు అర్థమవుతుంది. ఏ అర్హత, ఏ యోగ్యత, ఏ జ్ఞానము, ఏ వివేచన ఉందని నువ్వు పాపాన్ని చూడగలుగుతున్నావు, జయించగలుగుతున్నావు, ఆ పాపంలో పడిపోకుండా నువ్వు నిలబడగలుగుతున్నావు అంటే దేవుని యొక్క కృప కాదా? దేవుడు సహాయం చేయడం కాదా? దేవుడు నిలబెట్టడం కాదా? అది అదంతా నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ప్రభువా ఎంతగా నా యందు ఉన్నావయ్యా, ఎంతగా నా యందు నువ్వు కోటగా ఉన్నావు, కంచెగా ఉన్నావు అయ్యా, నీ జ్ఞానము నీ వాక్యము నాకు అందిస్తున్నావయ్యా, ఎంత గొప్ప దేవుడవని అన్నప్పుడు నీ కన్నెళ్ళ నీ కళ్ళల్లో నీళ్లు రావా? ఎంతోమంది జ్ఞానవంతులు, గొప్పవారు సొలొమోను వంటిదే సొలొమోను వంటిదే పాపములో కూరుకపోయినాడు, కళ్ళు మూసుకుపోయి మనోనేత్రాలు చీకటైపోయినాయి, ఎటు పోతుందో ఆయన జీవిత ప్రయాణం ఎరగలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అంత జ్ఞానవంతుడే మునిగిపోయినాడు.
ఈ రోజున దేవుడు నీవు అటువంటి అటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోకుండా కాపాడినాడు అంటే ఏం అర్హత ఉందని? ఎందుకు రాదు కన్నీరు? బ్రతికి ఉన్నావంటే దేవుని కృప అని కన్నీరు రావాలి కదా. కఠినం చేసుకోకండి హృదయాన్ని. ప్రభు ప్రభు ఇష్టపడే మనసు ఏంటంటే ఆ యొక్క మాంసపు గుండె ఆయనకి ఇష్టం. గువ్వ కళ్ళు ఎప్పుడు కన్నీళ్ళతో నింపబడి ఉంటాయంట, మొరపెడుతుంటుందంట. అలాగా మాంసపు గుండె కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా కన్నీరు గారుస్తూ ప్రభు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం, కొరతల వైపు చూడరు. కొరతలు మస్తుగా ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి. ఈ జీవితంలో, ఈ లోకంలో బ్రతికినంత వరకు కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, శరీర సంబంధమైన రోగాలు, బలహీనతలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అప్పుడే మనం బలపరచబడుతూ దేవుని సన్నిధిలో దేవుని పైన నమ్మకంగా ముందుకు సాగుతూ వస్తాం. ఆరోగ్యాలు బాగుంటేనే ప్రభుసన్నిధిలో మోకాలు వేయడం, ఆస్తులు వస్తేనే ప్రభుసన్నిధిలో మోకాలు వేయడం అనేది మరి అటువంటి వ్యక్తులకి కఠినమైపోతుంటుంది. కానీ ఇచ్చిన దాన్ని చూస్తూ కన్నీరు గార్చేటువంటి బిడ్డలంటే దేవునికి చాలా ఇష్టం. నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావా? రక్షణ పొందుతున్నావా? పొందిన నీవు, నమ్మిన నీవు రక్షణ పొందుతావు, రక్షింపబడిన నీవు నిరీక్షణ పొందుతావు. నిరీక్షింపబడిన నీవు నీ యొక్క హృదయాన్ని కుమ్మరించేటువంటి రీతిలో నీ యొక్క ఆత్మీయ స్థితి ఎదగాలి. కుమ్మరిస్తున్న నిన్ను దేవుడు బలపరిచే దేవుడు అంటున్నాడు, హెచ్చించే దేవుడు అంటున్నాడు. ఆయన నిన్ను అన్ని విషయాల్లో తోడుండి తోడుండి అన్ని విషయాలకు తోడుండి ఆయన సహాయం చేసి కృప చూపే దేవుడుగా ఉంటున్నాడు. నీ నీ క్రియలు ఏవైతే ఉన్నాయో నువ్వు నమ్మి రక్షింపబడి ఆయన సన్నిధిలో నిరీక్షణ కలిగి నీ హృదయాన్ని కుమ్మరిస్తూ నీ క్రియలు ఏవైతే ఉన్నాయో నీ క్రియలలో దేవునికి సాక్షిగా నువ్వు ఎన్ని విషయాల్లో త్యాగం చేస్తూ మౌనమైపోయి భరిస్తూ సహిస్తూ కన్నీరు గారుస్తూ ముందుకు సాగుతున్నావు, నీ క్రియలకు ఖచ్చితంగా ఆయన ప్రతిఫలం ఇచ్చి కృప చూపే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున రక్షింపబడిన నీవు మౌనంగా దేవుని సన్నిధిలో లోబడుతూ ముందుకు సాగండి. గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితంలో దేవుడు చేస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. కదిలింపబడని ఆత్మీయ స్థితిలోకి మీరు వచ్చుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు, ఇచ్చిన మాటలను బట్టి స్తోత్రాలు. విన్నవారు సన్నిధిలో స్థిరపరచబడి కదిలించబడకుండా హృదయాలు కుమ్మరిస్తూ నీ యొక్క సహవాసంలో ఆత్మీయంగా ఎదుగునట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.